హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు విడుదలకి రాష్ట్రపతి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగిందండి. వారికి ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేసే విధానికి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెను వెంటనే మొత్తానికైతే ఆ యొక్క విడుదలకి సంబంధించి విధి విధానాలను కూడా ఏర్పాటైతే చేయబోతున్నట్టు సమాచారం. అసలు ఎంత బకాయిలు ఉన్నాయి, ఏ విధంగా వీటిని జమ చేయాలి, ఎన్ని విడతలుగా జమ చేయాలని చెప్పి దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే అమలు అంటే తీసుకోనున్నారు. దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రకటించనున్నారండి. ముఖ్యంగా ఈ యొక్క పన్నెండవ తేదీ చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి మొత్తం దృష్టి కూడా ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఒక వారంలో పెండింగ్ బిల్లులకు సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత విడుదలకు ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. మొత్తానికైతే వీటికి సంబంధించి రాష్ట్రపతి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగిందండి. మొత్తానికైతే ఈ బకాయిలు ఈ నెల కరుకల్లా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.